హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లూబి కంపెనీ half H P water మోటార్ ఫిట్టింగ్ చేద్దాం. అది నేర్చుకుందాం. ఇప్పుడు
అది రానిస్తే నేను ముసలిది వచ్చేసింది. ఆ ముసలి దానికి ఏం చేస్తుంది చెప్పమ్మా?
ముందుగా ప్యాకింగ్ తీసి నుంచి బయటకు తీసి
దొరకలేదమ్మా నాకు, ఎవరన్నా చేసిందిలే చూస్తున్నారు ఫోను. నువ్వే పట్టేసా. అమ్మ భలే దొరికేసానమ్మా నాకు. దొరికాను కదమ్మా. ఇది ఇది తీసేసి ఆవిడకి
అంగుళం ఎంటీఏ తీసుకుని దానికి దారం చుట్టి ముందుగా
మనోడు ఏమన్నా వచ్చాడా అని పట్టుకున్నాను.
తర్వాత సెలాక్ రాయాలి.
ఈ బ్యాగ్ ఉన్నాక నా బ్యాగ్ ఉంది, నా బ్యాగ్
సెలాక్ ఎందుకంటే వాటర్ ప్రూఫ్గా పనిచేస్తుంది, ఎయిర్ లాక్కోకుండా.
తీసినమ్మా దొరికాడు తండ్రి. తీసే తీసి దాపేసి వచ్చేసింది.
ఆ ఎంటీఏ హ్యాండ్తో టైట్ అయ్యే వరకు హ్యాండ్తో బిగిద్దాం. తర్వాత పైప్ రెంచ్తో ఫుల్ టైట్గా బిగించి కొంచెం కూడా లూజ్ చేయకుండా, లూజ్ లేకుండా ఫుల్ టైట్గా బిగించాలి ఎంటీఏ. తర్వాత జిఐ ఎల్ బోకి థ్రెడ్కి రెండు వైపులా దారం చుట్టి తర్వాత చలాక్ రాయాలి. ఆ చలాక్కి బ్రష్ ఇరిగిపోయిందండి, అందుకని ఏలుతో రాస్తున్నాను. ఆ జిఐ ఎల్బో ముందుగా హ్యాండ్తో బిగించుకుని హ్యాండ్ టైట్ చేసి తర్వాత పైప్ రెంచితో ఫుల్ టైట్ చేద్దాం.
ఆ వాటర్ ఎటు పడాలో అటు అటువైపు ఎల్బైన్ పెట్టుకుని ఒకటి ఎర్ర కప్లింగ్తో జిఐ కప్లింగ్ బిగించి తర్వాత అర జిఐ నెప్పలు ఒకటి బిగిద్దాం. ఇప్పుడు భూమిలో నుంచి వచ్చిన బోరు పైప్కి ఎఫ్టీఐ ఫిట్టింగ్ చేద్దాం. తర్వాత అది పూర్తి చేసి ముందుగా బిగించి ఉన్న మోటార్ కనెక్షన్ ఇచ్చేసి తర్వాత స్విచ్ చేద్దాం. స్విచ్ చేస్తే వాటర్ వచ్చేస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఫిట్టింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.